ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఒక సాధారణంగా కనిపించే చెట్టు ఎలా మీ భవిష్యత్తును మార్చగలదో, టేకు చెట్ల పెంపకంలో ఉన్న అపారమైన అవకాశాలు, తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభాలు కలిగిన సాగు మర్మాలు, వాతావరణానికి అనుకూలత, భూమికి మేలు చేసే లక్షణాలు అన్నీ ఒక మూడు నిమిషాల ప్రయాణంలో మీ ముందుంటాయి. మీ దగ్గర కొంత భూమి ఉందా? లాభదాయకమైన చెట్ల సాగు చేయాలనుకుంటున్నారా? వాతావరణానికి మేలు చేసే ప్రకృతి మితంగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇది మీలోని రైతును లేదా వ్యాపారిని లేదా ప్రకృతి ప్రేమికుని చైతన్యపరిచే అంశాలతో నిండి ఉంటుంది. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఈ జర్నీలో పాల్గొనండి. ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. తెలుగునాట పెద్దగా వినిపించే పేరు టేకు చెట్టు. పచ్చదనం, సంపద, ఇంకా భవిష్యత్తు లాభాల కోసం పెంచే ఈ చెట్టును పచ్చ బంగారం అని కూడా పిలుస్తారు. కానీ ఈ చెట్టు ఎందుకు అంత విలువైంది? దీన్ని పెంచడం వల్ల నిజంగా అన్ని లాభాలు ఉన్నాయా? టేకు చెట్టు లేదా టీకువుడ్ చెట్టు ఎక్కువగా ఆర్ద్ర ఆర్ద్ర వాతావరణంలో మెరుగైన డ్రైనేజీతో కూడిన నేలలో బాగా పెరుగుతుంది. ఇది దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్లలో వాణిజ్యపరంగా కోతకు సిద్ధమవుతుంది. అయితే కొన్ని హైబ్రిడ్ రకాలు టేకు చెట్లు కేవలం పది నుంచి పదిహేను ఏళ్లలోనే మంచి దిగుబడినిస్తాయి. ఈ చెట్టు వేరు బలంగా నేలలోకి పోషకాలను చక్కగా పీల్చుకుంటుంది. మితంగా నీటితో కొంచెం శ్రద్ధతో ఈ చెట్టు చిన్న రైతు నుంచి పెద్ద పెట్టుబడిదారుల వరకు అందరికీ ఆదాయాన్ని ఇచ్చే మార్గం అలాంటిదన్నమాట. ఇక లాభాలు ఎలా ఉంటాయంటే, ఒక చెట్టు కోత సమయంలో కనీసం పదివేల వరకు వస్తుందని అంచనా. హైబ్రిడ్ రకం అయితే ఇంకా ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. దీని వేళ్ళు మట్టి లోతు వరకు చేరి మట్టి ఇరోషన్ను తగ్గిస్తాయి. టేకు చెట్లు అధికంగా ఆక్సిజన్ విడుదల చేస్తాయి. ప్రదర్శనకు అందంగా ఉంటాయి. తొలి రెండు మూడు సంవత్సరాలు కాస్త శ్రద్ధగా చూసుకుంటే చాలు. ఆ తర్వాత తక్కువ ఖర్చుతోటి సాగు ముందుకు సాగుతుంది అనమాట. మీ దగ్గర కొన్ని గజాల భూమి ఉన్నా సరే గోడ కదిలించే ఆదాయాన్ని టేకు చెట్లు ఇస్తాయి. వ్యవసాయ భూముల్లో అంతర సాగుతో కలిపి టేకు చెట్లు పెంచవచ్చు. ఇది ఒకదానికి ఒకటి మేలు చేస్తాయి. అలాగే చెట్టు మార్కెట్ ఎప్పటికీ ఉంటుంది. డోర్లు, నావల నిర్మాణం, టేకు లెక్కలేని రంగాల్లో వాడతారు. మాటల్లో కాదు, వాస్తవంగా పచ్చదనంతో పాటు ఆదాయాన్ని ఇస్తే అది ఒక టేకు చెట్టు మాత్రమే. పచ్చదానికి పచ్చదనానికి పెట్టుబడికి పెట్టండి. ప్రకృతి రక్షణతో పాటు మీ భవిష్యత్తు బంగారు బాట వేసుకోండి అని చెప్తా ఉన్నాం. ఇది నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. వాస్తవంగా టేకు గురించి తెలిసిన ఎవరైనా కూడా టేకు చెట్లు అంటే ఇది దీర్ఘకాలికంగా ఒక అప్పటికప్పుడు ఆదాయం కోరుకుంటే కాదు, కనీసం ఒక పదిహేను సంవత్సరాలు వాటికి టైం స్పెండ్ చేసి పదిహేను సంవత్సరాలు కానీ శ్రద్ధ చూపితే మాత్రం మన జీవితాలను మార్చే చెట్టు. మంచి ఆక్సిజన్ అందిస్తుంది, చల్లదనాన్ని అందిస్తుంది, చాలా అద్భుతమైన కలపను మనకు అందిస్తుంది, క్వాలిటీ కలపను మనకు అందిస్తుంది. ఈరోజు టేకు అంటే బంగారంతో సమానం అన్నమాట.